చెప్పుకా
వావ్, ఏం నీ గలాట?
ఏమ్రా అది నా మాట వింటుంది చెప్పురా దానికి.
రా పాప, నువ్వు నువ్వు రా పాప తగ్గా. నువ్వు ఏ పక్క రమ్మా, నువ్వు ఏ పక్క మాట్లాడదమ్మా.
చెప్పురా
ఏమే సమాచారమా?
నాకు గోవిందుని బాబు నాకు పొద్దున పుట్టింది, నారాయణ బాబు నాకు నేలకుడు పుట్టింది.
అరే అరే, ఏం గోవింద వాకం గొంతులు పుట్టిందా? నారాయణ వాకం నాలుకలు పుట్టిందా? మీ ఎత్త ఎట్లా అనుకుంటువా?
చెప్పురా నిజంరా చెప్పురా
మహాతల్లి ప్రతివర్త ఈ ఊర్లో చుట్టుపక్కల గ్రామాల దొరసాని నాగమ్మంటే నువ్వే కదమ్మా.
చెప్పు. ఎంత ఎట్లా బతికిండదని చెప్పురా నేను.
అంతే నేను అట్లా కాదులేమ్మా, అట్లా అట్లకి ఇట్లా అక్కడ పెట్టే అట్లా.
చెప్పురా. దాన్ని కొట్టకలేరా, అది నా మీద రివర్స్ అయిపోతున్నా.
మీ అత్త మంచిది, దేవత.
నిజంరా అసలు చెప్పు చెప్పురా.
మీ అత్త చెప్పిన మాట వింటే బచ్చావు, లేకుంటే పాతావు నాశనమయ్యి.
ఇంతే వచ్చావు నిజంరా. నువ్వు
ఇంక ఇంకేం
చెప్పిందంటే
నా కల్లా
మాట్లాడలేవాడు, వాడేం మాట్లాడలే, ఇంకా ఇంక మాట్లాడ్డాడు.
ఏందే
ఎలా చెప్ప.
చెప్తివా?
అది మొదలాడతా అక్కడ పక్కన పెట్టా.
వద్దు ఇది ఉండాలిరా.
అయ్యో అయ్యి మీ అత్త తాయిననే ఉండట
రా నా కొడక నేనే వచ్చేది.
కాదు నీకొచ్చినా ఆ పాప ఇట్లా కాదు, ఇంకో రకం తండ్రిస్తా.
నా కొడుకు చెప్పురా దానికి. ఆ చెప్పురా.
నీ మొగుడు వాళ్ళ అమ్మ తాగినందే
నా కొడక నేనేరా, నా కొడక వాళ్ళు ముగ్గురు వాళ్ళ అమ్మ నేనేరా. నీ మొండమ్మ అయ్యా
నా ముండ పోస్తే ఎవరు కట్టుకుంటాం అనుకుంటావా?
అంటే నువ్వు ఏం చెప్పు దానికి.
అట్లా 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 కాదు, ఇంకో రకంలా తిడతా.
ఆ
నీ మొగుడు పెళ్ళాం తాగినా, మీ మామ మీ పెళ్ళాం తాగినా
మా పెళ్ళం అయితే మా పెళ్ళం నేనే గుగ్గు నా కొడక.
ఇదే తట్టుకిడిమ్మా
చెప్ చెప్పలే ఎవడు వాడిని సపోర్ట్ ఇస్తాను వాడికి నీకేం.
బావు, నువ్వు అట్లా కాదా? అదే చేరి ఇక్కడ
లే వద్దు వద్దురా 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 ఏ వద్దురా బాబా. ఇప్పుడు మాట విన్నా వీడియో పక్కన వద్దునా?
కూర్చోండివా మా
నేను కూర్చోనరా,
వద్దు కూర్చోద్దు మనం,
అమ్మ కదా.
నేను కూర్చోనే అట్లా.
నువ్వు కూర్చో కూర్చోద్దు నువ్వు.
ఎక్కడ పోయిరది
వద్దురా సీరియస్ రా.
అయ్యో దీని తాడు తగలేని దీని నేల ముండమైన పానన పాలదు నువ్వా? మీ అత్త చెప్పిన మట్టిని దా ఇక్కడ ఏదిక రోగమా
చెప్పురా చెప్పురా.
నువ్వు
ఎంత మంచిది ఎట్లా బతికిండదర్రా నా కొడుకు.
అయ్యో మా అమ్మ.
పక్కు నీకు చెప్పేదిరా నేను చెప్తా. ఏయ్ నేను పెళ్లి చేసుకొని అడుగు పెడుతున్నా లేదో మా అత్త మమ్మల్ని కట్ల లక్క కొట్ట.
అయ్యా నీ అంత ప్రతివర్తే లేదమ్మా.
నా ఎంత ఉత్తమాపతివ్రత ఎవరు లేర్రా.
లంజానే.
ఏ గుగ్గు నా కొడుకు ఎవర్రా?
అయ్యో
లేకూడదు లేవు నాకు.
నాకు రేగితే
లే దాన్ని ఎంచలేవురా, ఎంచలేవు ఎంచలేవు నువ్వు ఎంచలేవు దాన్ని,
ఆ మాట అనొద్దా, ఆ మాట అనొద్దా.
వేయించరా
దాన్ని ఎంచలేవు
అయ్యో
వాళ్ళు పరత కొట్టారాడన్నా.
నువ్వు ఎంచలేవు లే నువ్వు ఎంచలేవు
చూడమ్మా, నాకు సంబంధం లేదు, దయచేసి ఎవరు తిట్టుకోదండి.
నువ్వు ఎంచలేవు
ఆ ఎలా ఆ మాట అనొద్దమ్మో.
నువ్వు ఎంచలేవురా.
ఏ గమ్మునుండ్రా.
అయ్యో నువ్వు గుడ్డు సూరు కూడా కాదు నీకు నీకు మధ్యలో
అయ్యో నీ మగ మూస ఇంచుదరా కొట్టదు నాయనా పసిబిడ్డోడు ఇంకా నేర్చుకోలేదు.
ఏ అన్నరా నల్లాడు అడాడు రా.
వాడు మగ చూసి మసెట్టుకుంటుంది ఎండ.
ఆరైరప్ప
ఏయ్, మరి నా మాట వినుకున్నప్పుడు నా నగర్లో శిక్ష ఏమో తెలిసిన?
అదేమిటి శిక్ష?
దీన్ని చిన్నమ్మ అని ఎవరు పేరు పెట్ట పిలవకూడదు.
ఎలా?
ఇది అతల వితల పాతాళ లోకములో ఈ ఓలగొండ పరిపట్టములు కానీ పాలగొండ పరిపట్టములు కానీ ఎవరు చిన్న
నువ్వు కొట్టేదా?
దీన్ని చిన్నమ్మ అని పేరు పెట్టి పిలవరాదు.
ఇంకేం పేరమ్మా?
అతి నీచమైన పేరు ఒకటి పెట్టరు దానికి.
సౌందర్య
సౌందర్య మీ అమ్మకు పెట్టరా?
మీ అమ్మకి పెట్టరా?
గంగులమ్మ.
మీ అమ్మకి పెట్టి కావాల్సింటే
చెప్పు పెట్టుకో.
సరేలే అమ్మా.
షెట్
పార్వతి
పార్వతి మీ వదినకి పెట్టు.
వద్దా?
వద్దు.
రేవల్లి వద్దుకన్నా రెండమ్మ
శ్రీవల్లే నీ చుట్టుమురాలు పెట్టుకో. బట్
గౌతమి.
గౌతమి వద్దురా. ఆ పేరుకి ఎంత విలువ ఉంది, ఎంత హోదా ఉంది.
గౌతమి పెట్టు.
కళ్ళు రక్క.
కల్లూరక్క రేయ్, నేను తిని వేసి ఎంగల మీద తినే వాళ్ళు, నేను కట్టుకొని ఇప్పేస్తే పాత బట్టలు వేసుకునే వాళ్ళు వీరు.
బావక్క.
అవునమ్మా
గసు వంటిది, దీనికి పేరు పెట్టడానికి కూడా మీకు చేత కదరు గుగ్గు నా కొడక.
చెప్పెట్టమ్మా నువ్వు.
మరి ఈ ఓలగొండ పేరు నీకు ఎటువంటి పేరు పెడుతున్నాను తెలిసినమే? వసే వసే గుళ్ళ దాన గోల బీదాన ఏ గుళ్ళ దాన నీ ఎట్లాడితే దిగులేని కొడుపోయి బజార్లో గుడ్డు పెట్టినట్ట. కాపు వారి గుట్టు కడుపు లోపల గసువంటిది బజార్లకు పోతాను. బజార్
ఓహో
మరి ఈ నగర్లో నా చెప్పిన మాటలు వినుకున్నప్పుడు కోట పని బాటలు చేయాల చేస్తావా?
నిన్ను చెప్పిన పని పాటలు చేస్తాను కానీ నా దేవుని మటుకు మరవలేను అత్తయ్య.
అసలు నీదిగా తప్పే, ఈ ఊరు నా సౌతులు తప్పు. సక్ర యువతది యువత ముందరకొచ్చి మాట్లాడు.
అమ్మా ఇప్పుడు మాట్లాడు.
ఆ నా కొడలు నా ఇష్టము, కోస్తా కొడతా దండిస్తా.
ఏడన్నా ఏడన్నా
చెప్పురా.
మాకేలా
ఇంట్లో దండించుకుంటా, ఈర్లో దండించుకుంటా, చెట్ల శామల గుట్ల బ్రిడ్జ్ మీద బ్రిడ్జ్ కింద ఏడని దండించుకుంటా, మిక్కిన మంట ఏమింట చేస్తావు.
ఏడవద్దు కానీ మిద్దులో
చేస్తాను తప్ప నా దేవుడు
అత్త మాట కోడలికి, కోడల మాట అత్తకి, మొగుని మాట పెండ్లాంకి, పెండ్లం మాట మొగునికి, తెల్ల మాట బిడ్డకి, బిడ్డ మాట తెల్లకి చెప్పి కాపురాలు కూడా చేస్తారే మీరు. నాకెంత బాధ. కొడుతున్నా తిడుతున్నా అప్పయ్య
చాలు దించమ్మా, దించా.
అప్పయ్య నోరు సచ్చిందాన్ని పసిబిడ్డ ఎట్లాడదాన్ని ఆగలేదు నన్ను అప్పయ్య.
అయినా వంశమార దించా, మళ్ళా గౌరమ్మ కనపడుతుంది వాళ్ళకి పొద్దున్నే.
ఎలా గౌరమ్మ
చపాతి.
చపాతి
ఏయ్, మరి నా మాట వినుకున్నప్పుడు ఊరికి ఉత్తరాన తాటాకల పూరు గుడిసె, తాటాకల పూరు గుడిసెకు వీతాకల తడక, పగలు సూర్యుని వెలుగు, రేతురు చంద్రుని వెలుగు, కారండి అడవిలో కానరాని చీకటిలో కాపురం చేస్తావా లేకుంటే నీ దేవుణ్ణి మరస్తావా?
వేణు ఒకటోసారి బబులే బబులేసా బబులు
పుడు గుర్తుకెళ్ళిపోతున్నావే.
ఆ
ఆ కాకాడు పుడు గుర్తులు.
లాగా చేస్తున్నత్తయ్యా. అత్తమ్మ వారం వారం శనివారం ఒక పొద్దులు కదా అత్తమ్మ. అక్కడ తాటాట్ల పురుగులు కొడుతులు వెన్నులు కావాలంటే
మైక్లో చెప్పమా, మైక్లో చెప్పమా, మైక్లో చెప్పమా.
నీకు నేలకన్నా తిరుగుతుంది, నేలకన్నా గ్లాసు నేల తిరుగుతుంది, నేలకే.
పోకపోతే ఐనూరు అంటమ్మా.
అత్తమ్మ నువ్వు కొడతావని భయం అత్తమ్మ.
మరి నగర్లో కోటలు పని బాటలు చేస్తావు కానీ నీ దేవుణ్ణి మరవలేవు.
అత్తయ్య నాకు వెన్న అత్తయ్య.
ఏమి వెన్నుగల్లమే నీకు గోటతో గోరంతో వెన్నివ్వాలంటే నా నగర్లో కోటలు పని బాటలు చేయాల.
అవునత్తయ్య. అత్తయ్య
చేస్తావా? చేస్తావా?
నా ఒళ్ళు చుట్టుకునేదానికన్నా మూడు పుట్టలు చుట్టుకుంటే
చూస్తారా అట్లా పాపని పాసేరిస్తే పారే వచ్చేదానికి ఇంటి పైనట్టు నీ అట్లా ఆడిది.
మైక్లో చెప్పు, మైక్లో చెప్పు.
ఇక్కడ మరి నగర్లో కోటలు పని బాటలు చెయ్యి.
అత్తయ్య
నీ కబుడు తినడానికి అన్నము గాని కట్టడానికి బట్ట గాని అప్పుడు ఆలోచిస్తా.
కోడ కోడ తెమ్మనపా, కోడ తెమ్మనపా.
నా పెళ్ళైన మొదలే కానీ నాకు ఒకటే సీర ఒకటే రేకు కదా అత్తయ్య.
అవునులే.
నాలాంటి కూతురు నీకు పుట్టలేదా అత్తమ్మా?
ఆహా వసనగరి కంట నన్ను గడవలు
అత్తమ్మ
అత్త ఉండే అద్దాల మెడలికి పూసి, మామ ఉండే మల్లెల సావుడెత్త మల్లెలు రాసి, నగరికి నన్నూరు కడవలు, ఇంటికి విన్నూరు కడవలు, తొట్టికి తొంభై గడవల నీళ్లు తెచ్చి, మరి పచ్చని గడ్డి పది మోపులు, ఎండన గడ్డి ఏడు మోపులు, ఎరుమలు కట్టినట్టు రాగరైని నడాన కట్టుకుని రాగల విసిరి కదిరికి పుట్టిన సామల సబరు కలిపి అవి రాసి పోసింటే ఏడు మనములు లుక్కురాకలిస్తుండే.
అవునత్తయ్య, అవునత్తయ్య,
ఎన్ని మనములు రా?
ఏడు మునుగులు
ఆ ఏడు మనం లుక్కురాకలు తీసుకొని అవి దిగజారుతుంటే ఎట్లా దొంచుతావే బడవా?
అత్తమ్మ,
అన్ని పని మాటలు ఆయన మొగితే చెల్లె. ఇంక మీరు ఏడు మంది.
అత్తయ్య, మాది ఏడు మంది అన్నగారు పెద్ద అత్తమ్మ.
ఏడు మంది, ఏడు మంది.
అవునత్తయ్య, అవునత్తయ్య.
నీకు ఏడు మంది అయితే నాకు నూరు మంది ఉండారప్పి.
అత్తమ్మ అలా పాటలు చేస్తారత్తయ్య.
ఏమి ఆ పోవే.
వెళ్ళండి అత్తమ్మ.